హలో అండి, welcome to my channel Athamma collections. మీరు చూస్తున్నది కాసుల పేరండి. ఇదంతా కాసులు మొత్తం కూడా, ఇవన్నీ కూడా cz స్టోన్స్తో మధ్యలో ruby stones, pink green colour ఉందండి. అలాగే ఇలా పీకాక్ డిజైన్తో అయితే వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిస్తానండి, చూడండి స్టోన్స్ కానీ డిజైన్ కానీ. ఇలా పీకాక్ డిజైన్తో ఇక్కడ మొత్తం కూడా ఇట్లా వైట్ స్టోన్స్, cz స్టోన్స్ అండి. మధ్యలో వచ్చి పింక్, ఇక్కడ వచ్చి మధ్యలో గ్రీన్. డిజైన్ అయితే మొత్తం ఇలా ఉంటుంది. స్టోన్స్ అయితే cz స్టోన్స్ కాబట్టి చాలా షైనింగ్ ఉందండి, మీకు తెలుస్తుంది చూడండి ఎంత షైనింగ్ ఉందో. అలాగే ఇక్కడ పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఎటువంటి God motive లేదండి, అంటే ఎటువంటి దేవుడి బొమ్మలు లేకుండా ఈ హారాన్ని తయారు చేయడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు కదండి, ఎటువంటి God motive అంటే దేవుడి బొమ్మలు లేకుండా హారం కావాలి అనని. ఇది బెస్ట్ హారం అండి, చాలా చాలా బాగుంటుంది ఈ హారము వేసుకుంటే. లాంగ్ హారం అండి, మీరు ఇలా చెక్ చేయొచ్చు. అలాగే ఇయర్ స్టోన్స్ వచ్చి ఇలా ఇక్కడ పీకాక్ డిజైను, ఇక్కడ సేమ్ ఇది ఎలా అయితే ఉందో సేమ్ డిజైన్ అయితే అక్కడ ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి. ఇలా మీకు కావాలి దేవుడి బొమ్మలు లేకుండా ఈ హారం కావాలి అని అంటే మాత్రం బెస్ట్ హారం అండి, చాలా బాగుంటుంది ఈ హారము. అలాగే ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో నేను ఈ హారాన్ని అయితే మీకు ఇస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ హారము, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only six fifty free shipping అండి.